కొంతమందికి సమస్య గోరంత అయితే వాడు ఆలోచన కొండంత, ఇంత సమస్య దానికి ఇంత ఆలోచన, వాడే సైతానుగాడే తీసుకొచ్చేది. అయ్యా ఇంత జరిగింది ఎట్లా ఎట్లా, అది మళ్ళీ ఆలోచన చేస్తే డీల్ చేస్తే ఇంత సమస్య, అది గోరంత సమస్య, దానికి బుర్రంతా వాసిపోయేటట్టు ఆలోచించి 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 మోకం ఇంతలావున ఉబ్బిద్ది. ఎందుకు? మానసిక ఒత్తిడి. చిన్నదానికే కృంగిపోయే మనసున్న వాళ్ళకి పదే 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 అలాంటి న్యూస్లు వచ్చేటట్టు చేసి మానసిక ఒత్తిడి కూడా కొన్ని రోగాల కారణం. కావాలంటే పోయి నేను చెప్పిన నిజమో కాదో డాక్టర్లను అడుక్కోండి, పోయి చెప్తారు. మానసిక ఒత్తిడి కొన్ని రోగాల కారణం, ఈ అజాగ్రత్తలు కొన్ని రోగాల కారణం. ప్లీజ్ అర్థం చేసుకొని కొంచెం జాగ్రత్త పడతారని ప్రేమతో హెచ్చరిస్తాను.